తెచ్చుకో ఇంకా.
ఉండండి ఉండండి ఉండండి, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి. మీరు లోపలికి వెళ్ళిపోతే వాకింగ్ వస్తుంది మీకు.
లేదంటే పొలిటికల్ గా మరి ఏమైనా చర్చిస్తారా అనే అంశాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఈ ప్రాంతానికి నాదెండ్ల మనోహర్ అయితే వచ్చారు. కన్నా లక్ష్మీనారాయణ నివాసం దగ్గర ఆయన కార్యకర్తలు కూడా కలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా నాయకులు వీళ్ళంతా కూడా ఈ ప్రాంతానికి చేరుకున్నారు. చెప్పండి, కన్నా లక్ష్మీనారాయణతో భేటీ ఏ విధంగా
ప్రశాంతంగా ఉండడమా మీ అందరూ?
సీనియర్ నాయకులు కన్నా గారితో కలిసి ఈరోజు రాష్ట్రంలో ఉన్న వాస్తవ పరిస్థితులు చర్చించుకోవడం చాలా అవసరం. ఖచ్చితంగా మీ అందరం కూడా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం కలిసి పనిచేస్తాం. రాష్ట్రానికి మంచి రోజులు రావాలి. అంధకారంలో నెట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వాళ్ళ పార్టీ. అందులోంచి రాష్ట్ర ప్రజలకి మెరుగైన సేవలు అందించడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంలో మేము అందరం కూడా మాట్లాడుకున్నాం. మిగతా అంశాలు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారితో నేను డిస్కస్ చేస్తాను.
సార్, అంటే మిగతా జిల్లాలో ఇంకెవరైనా నేతలను కలవబోతున్నారా?
Thank you, thank you. ఏ భలే ఉన్నాను సార్, నేనున్నాను సార్. Thanks so much. మీరున్నాను sir, బయలుదేరు thank you.
అంటే అట్లా కాదు సార్, అంటే ఎప్పుడు Somu Veerraju గారు కానీ ఇతర నేతలను కానీ కలవలేదు కదా, కన్నా గారితో కలవటానికి కారణం
కన్నా గారితో ప్రత్యేక అనుబంధం ఉంది నాకు.
ప్రత్యేకమైన అనుబంధం ఏంటి?
భయపడిపోతే.